చేయగలిగితేను. ఇప్పుడు తర్వాతది స్నానం అనే ఉపచారం. ఈ స్నానం ఉపచారంలో రెండు భాగాలు ఉంటాయి. మొట్టమొదటిది పంచామృత స్నానం చేయించాలి అమ్మవారికి. ఒక శ్లోకం చదువుతూ పంచామృతాలు విడివిడిగా పెట్టుకున్నా పర్వాలేదు, లేకపోతే కలిపేసి ఒక పాత్రలో పెట్టుకున్నా పర్వాలే, వాటితో ఒక ఉపచారం చేయాలి. అది అయిపోగానే శుద్ధోదకంతో చేయాలి మళ్ళీ. అంటే పంచామృతాలు ఒక జిడ్డుగా ఉంటాయి కదా, అది అయిపోయాక మళ్ళీ మంచినీళ్లతో చేయడం అన్నమాట. అది ఇప్పుడు మొట్టమొదట పంచామృతాలతో చేద్దాం.
పయోదధిఘృతోపేతం శర్కరామధుమిశ్రితం పంచామృత స్నానమిదం గృహాణ సురపూజితే. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. పంచామృత స్నానం సమర్పయామి. ఇప్పుడు అమ్మవారికి శుద్ధోదక స్నానాన్ని సమర్పిద్దాం. సుగంధి విష్ణు తైలంచ సుగంధామలకోజ్వలం దేహ సౌందర్య బీజంచ గృహ్యతాం పరమేశ్వరి. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి.
ఇప్పుడు మనం అమ్మవారికి వస్త్రం అనే ఉపచారాన్ని సమర్పిద్దాం. వస్త్రం ఎప్పుడు సమర్పిస్తున్నా గుర్తుపెట్టుకోండి, వస్త్ర యుగ్మాన్ని సమర్పించాలి. యుగ్మం అంటే రెండు. అందుకని ఎవరికైనా మీ ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళకి బట్టలు పెడుతున్నా సరే మీరు రెండు పెట్టాలి. చీర రవిక, పంచా ధోతి, అలాగే రెండు వస్త్ర యుగ్మం అంటారనమాట. ఈ మధ్య శారీ విత్ బ్లౌజెస్ వచ్చేస్తున్నాయి కదా, ఒకవేళ అలా ఉందనుకోండి అది కత్తిరించి రెండు కింద పెట్టండి. అది సాంప్రదాయం. వస్త్ర యుగ్మం అనేది సాంప్రదాయం, ఒకటి ఎప్పుడూ పెట్టకూడదు. అందుకని ఇప్పుడు అమ్మవారికి వస్త్రాన్ని సమర్పిద్దాం. ఇదిగో ఈ శ్లోకం చదువుతూ సమర్పించండి.
పీతాంబరధరే దేవి పీతాంబర సహోదరి పీతాంబర ప్రయచ్ఛామి విద్యుదంగ జటాధరే. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మధారణానంతరం ఆచమనీయం సమర్పయామి.
ఇప్పుడు అమ్మవారికి యజ్ఞోపవీతం అనే ఉపచారాన్ని సమర్పిద్దాం. యజ్ఞోపవీతాన్ని మీకు వెంటనే ఒక అనుమానం వచ్చేస్తుంది, స్త్రీలు ఎక్కడైనా యజ్ఞోపవీతం వేసుకుంటారండి అని. స్త్రీలు కూడా యజ్ఞోపవీతాన్ని ధరించవచ్చు. పూర్వకాలంలో ఋషిపత్నులందరూ చక్కగా ఉపనయనం చేయించుకుని వేదాధ్యయనం చేశారు. అలాగే మీరు దేవతామూర్తులు ఏవైనా చూడండి, మూల విరాట్కి యజ్ఞోపవీతం ఉంటుంది. రాను రాను అది కష్టం అని చెప్పి ఆ సాంప్రదాయాన్ని తీసేసి పురుషులకి మాత్రమే ఉంచారనమాట. లేకపోతే స్త్రీలు కూడా ఉపనయనం చేసుకోవచ్చు, స్త్రీలు కూడా వేదాధ్యయనం చేయొచ్చు. మన పూర్వకాలం ఋషిపత్నులు చేశారు అన్ని సాంప్రదాయాల్ని పాటిస్తూ. అందుకని ఇప్పుడు అమ్మవారికి ఈ శ్లోకాన్ని చదువుతూ యజ్ఞోపవీతాన్ని సమర్పించండి.
శబ్దబ్రహ్మాత్మికే దేవి శబ్దశాస్త్రకృతాలయే సౌవర్ణం యజ్ఞసూత్రం తే దదామి పరమేశ్వరి. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతధారణానంతరం ఆచమనీయం సమర్పయామి.
ఈ ఉపచారాలన్నీ ఎంత చక్కగా అమర్చారో చూడండి ఋషులు. అర్థం చేసుకుని చేస్తే పూజ మనసు పొంగిపోతుంది. ఇంతకు ముందు చెప్పిన మూడు ఉపచారాలు వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, వీటికి అవ్వగానే యజ్ఞోపవీత ధారణానంతరం ఆచమనీయం సమర్పయామి అని మళ్ళీ చెప్పింది. ఏమిటండి అది అంటే, ఇప్పుడు అమ్మవారికి వస్త్రాలు ఇచ్చాం మనం, ఆ తల్లి ఆ వస్త్రం కట్టుకుందనుకోండి, అంతటి కుసుమ కోమలమైన తల్లి వెళ్ళి బట్టలు కట్టుకునేసరికి అలసిపోతుందని చెప్పి బయటికి రాగానే మళ్ళీ ఒక గ్లాసుతో నీళ్ళు ఇచ్చి, అమ్మ కొంచెం మంచినీళ్ళు తాగమ్మా, పాపం బట్టలు కట్టుకుని వచ్చి అలసిపోయావు తల్లి అండమే వస్త్రయుగ్మ ధారణానంతరం ఆచమనీయం సమర్పయామి. ఎంత ప్రాక్టికల్గా ఎంత ప్రేమగా ఉందో చూడండి షోడశోపచార పూజ. ఆ అనుభూతితో చేయండి, లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి తీ